గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలోని ప్రాతూరు Chirravuru గ్రామంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. ఇక రైతులతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. రైతుల సమస్యలు తెలుసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిందన్నారు. పద్నాలుగు వేల కోట్ల ధాన్యం కొనుగోలుకు సిద్ధంగా ఉందని మంత్రి నాదెండ్ల తెలియజేశారు. రైతుల వద్ద నుండి కూడా ప్రతి ధాన్యపు గింజ అలాగే దపకచ దపాకచం బస్తా కొనుగోలు చే దపకచం ప్రతి దపా కచమ.
ఇప్పటి వరకు తాడేపల్లి మండలంలో ఒక పదిహేను ఇరవై ఎకరాలు మాత్రమే హార్వెస్ట్ అయ్యి ఉంది sir. P T five two zero four X అంటే వేసారు సార్. పిఎల్ఏ లెవెన్ హండ్రెడ్ కొంత ఒక హండ్రెడ్ ఏకర్స్ ఉంది sir. Two eleven acres one twenty nine farmers ఉన్నారు సార్. ఈ Chirravuru విలేజ్ వచ్చేసి ప్రాతూరు క్లస్టర్ కింద పెట్టుకోవడం జరిగింది సార్. ఇక్కడ మొత్తం ఐదు వందల యాభై ఆరు మెట్రిక్ టన్స్.
ఈరోజు మన గ్రామంలోకి పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు ఇచ్చేయడం, అలాగే దారిలో ఉన్న ధాన్యం చూసి వెంటనే అక్కడ ఉన్న అధికారులు కూడా వెంటనే ఈరోజు సాయంత్రానికి వీలైనంత త్వరగా కొనుగోలు చేస్తే ట్రక్ షీట్ కొట్టిన నాలుగు నుంచి ఐదు గంటల లోపు ఆ రైతు ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఇది అందరూ గమ దయచేసి గమనించి, అలాగే ఇక్కడున్న అధికారులు కూడా మా తోడుగా సహకరిస్తే రైతులందరూ కూడా ధాన్యం గవర్నమెంట్కి అమ్మి వెంటనే వాళ్ళ రైతుల ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. ఇక్కడ రైతులు వారికి ఉన్న సమస్యలు కానీ అలాగే కావాల్సిన విషయాలు కూడా అడగొచ్చు అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.
మేడంకి, డిఎంసిఎస్ గారికి, మిగతా అధికారులందరికీ కూడా నా నమస్కారం. తాడేపల్లి మండలం వచ్చేసి మాకు మొత్తం ప్యాడీ ఏరియా పదిహేను వందల ముప్పై తొమ్మిది ఎకరాలు ఉంది సార్. మాకు అందుకు గాను ప్రొడక్షన్ నాలుగు వేల ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. అలాగే మొత్తం తొమ్మిది వందల నలభై ఎనిమిది మంది రైతులు ఉన్నారు సార్. ప్రొక్యూర్మెంట్ కూడా ఫార్టీ పర్సెంట్ యావరేజ్గా చేయాలని.
ఆ రోజు కూడా ఆగి మనం ఇంకో మూడు రోజులు పోయినసారి వరదలప్పుడు మనవాడు మిగతా కూడా మొదలు పెట్టండి.
ఇవ్వండి.
అనవసరంగా మీరు వాళ్ళు చెప్పాలి వీళ్ళు చెప్పాలి ఏం చెప్పాల్సిన లేదు, మీకు ఇచ్చారు కదా, మొదలు పెట్టండి. మాయిశ్చర్ రీడర్ మీటర్లు అన్నీ వచ్చినాయా? చేయండి, స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
ఆరిపోయింది.
ఇంకో మూడు రోజులు. పోయినసారి వరదలప్పుడు మనవాడు బాగా చేశాడు. ఆ రోజు కూడా ఆగి మనం
చేసామండి.
చేశారా? ఏం చెప్పారు మీకు? ఎప్పుడు ఇస్తా ఉన్నారు? స్టార్టింగ్ మీటింగ్ ఏం లేదు, మొదలు పెట్టాలండి. ఎవరండి చెప్పింది?
ఎవరు రాలేదండి ఇంతమటుకు.
లైట్ లోపల పైన తీసుకుంటే ఎట్లా? మరి మీరు లోపల నీకు అర్థం అవుతుంది మీరు.
ఆరిపోయిందండి, బాగా ఆరిపోయింది.
వాతావరణం పొడిగా ఉంది సార్ రాష్ట్రం మొత్తం కూడా ప్రస్తుతానికి.
ఇంకో మూడు రోజులు. పోయినసారి వరదలప్పుడు మనోడు బాగా చేశాడు. అవును సార్. ఆ రోజు కూడా ఆగి మనం షెడ్యూలింగ్ చేశారండి మీరు? చేశారా? ఏం చెప్పారు మీకు? ఎప్పుడు ఇస్తా ఉన్నారు? స్టార్టింగ్ మీటింగ్ ఏం లేదు, మొదలు పెట్టాలండి. ఎవరండి చెప్పింది అది? ఎవరు? ఆర్ఎస్కేనా? ఎందుకు మీటింగ్? టైం ఎంత అయింది? నాలుగింటికల్లా నువ్వు ఫస్ట్ నాకు స్పీచ్ జనరేట్ రావాలి ఇవాళ, ఓకేనా? ఫోర్ ఓ క్లాక్ కల్లా నాకు ఇవాళ ఫోర్ ఓ క్లాక్కి నువ్వు చేస్తే ఏడింటికల్లా రైతుల ఖాతాలో డబ్బులు పడతాయి. చేయను ఇవాళ చేయ ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ పికప్ చేయి, ఎక్కడ ఆగబాకు, మిగతా కూడా మొదలు పెట్టండి.
చెప్పు యూరియా కట్టలో.
అట్లా చేయబాకండి. మళ్ళీ యూరియా గురించి ఇప్పుడు ఎందుకు సార్? ధాన్యం కొనుగోలు గురించి చెప్పు. మంగళగిరి నియోజకవర్గంలో Tadepalli మండలంలో Chirravuru గ్రామంలో Rythu seva kendram సందర్శించడం జరిగింది. ఇక్కడ రైతులతో ఒక అద్భుతమైన ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఏవైతే అనుమానాలు ఉన్నాయో ప్రత్యేకంగా తేమ శాతం గురించి, గోతాల విషయం గురించి, ట్రాన్స్పోర్టేషన్ గురించి, ఇవన్నీ కూడా వాళ్ళ అనుమానాలు నివృత్తి చేశాం. జరుగుతున్న ప్రక్రియ ఎంత పకడ్బందీగా మేము క్షేత్రస్థాయిలో దాదాపు మూడు నెలల నుంచి సిబ్బంది అందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోసం అప్రమత్తం చేశాము. రైతాంగానికి వివరించడం జరిగింది. ప్రతి బస్తా కొనడానికి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున పౌర సరఫరాల శాఖ సిద్ధంగా ఉంది. క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న మా పౌర సరఫరాల శాఖ సిబ్బంది, వ్యవసాయ సిబ్బంది, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా సమన్వయపరుచుకుని రైతుకు మాత్రం పెద్దపీట వేసి రైతు సంతోషంగా తాను పడి పడిన కష్టాలు ఆ పంటకి న్యాయం జరిగే విధంగా కనీస మద్దతు ధర అందించే విధంగా ప్రభుత్వం నుంచి మేము కట్టుబడి ఉంటాం. గుంటూరు జిల్లాలో గతంలో కన్నా గణనీయంగా ఈసారి ప్రభుత్వానికి అమ్ముతారనే నమ్మకం నాలో ఉంది. ఎందుకంటే ఏదైతే ఫైన్ రైస్ క్వాలిటీ బీపీటీ కానివ్వండి, సోనా మసూరి కానివ్వండి రైతులు ఈ ప్రాంతంలో పండిస్తున్నారో అది మన మధ్యాహ్న భోజనం పథకం కోసం, మన బిడ్డల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై ఒక్క వేల పాఠశాలలు, దాదాపు నాలుగు వేల సంక్షేమ హాస్టల్స్లో కూడా మేము ఈ బియ్యాన్ని మేము ఉపయోగిస్తున్నాం. ఆ సంస్కరణ ద్వారా రాష్ట్రంలో రాబోయే రోజుల్లో కూడా రైతులందరూ కూడా సహకరిస్తారని నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ప్రిఫర్డ్ వెరైటీలోకి మారాలి. గతంలో లాగా ఎక్కువ దిగుబడి ఎక్కడ వస్తుందనే పంట ఆ వెరైటీ కోసం చూసేవాళ్ళు రైతులు. కానీ మారుతున్న ఈ వాతావరణంలో అదేవిధంగా ప్రజలు కూడా ఎక్కువగా కోరుకునేది ప్రిఫర్డ్ వెరైటీ సన్న బియ్యం కావాలని కోరుకుంటున్నారు. దానికి అనుగుణంగా రైతాంగం కూడా మారితే తప్పకుండా ప్రభుత్వం మీ వెంటనే ఉంటుందని ఒక నమ్మకం, ఒక భద్ర భద్రత, ఒక భరోసా మా ప్రభుత్వం నుంచి, కూటమి ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి ఈ కార్యక్రమం ద్వారా యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం, ఇది ఒక చరిత్ర, రాష్ట్రంలో మేము సేకరించబోతున్నాం. ప్రభుత్వానికి అమ్మే అలవాటు లేదు మన రైతులకి. ఆ అలవాటు తీసుకొచ్చాం గత సంవత్సరం. ఎందుకంటే ఫైన్ వెరైటీ బీపీటీను సోనా మసూరి క్షేత్రస్థాయిలో దళాలు కొనుక్కుని వెళ్ళిపోయే వాళ్ళు.